హలో ఫ్రెండ్స్, కౌశికి లాయర్ని పిలిపిస్తుంది. ఇంకా నిషి కోపంతో రగిలిపోతూ మొత్తానికి ఆస్తి నీ పేరును రాయించుకుంటున్నావు అన్నమాట అని అంటుంది. అంటుండేసరికి అప్పుడు ధాత్రి, కేదార్ ఇంటికి వచ్చింది ఆస్తి కోసం కాదు, మీ ఈ ప్రేమ గుర్తింపు కోసం అని అంటుంది. అనేసరికి అప్పుడు సుధాకర్ అలాగే బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా యువరాజ్ అంటాడు, నువ్వేమంటావు అక్క, మొత్తానికి ఆస్తి కేదార్ పేరు మీద రాయించ రాయడానికి నిర్ణయించుకున్నావా అని అంటే అప్పుడు కౌశికి అవును యువరాజ్ అంటుంది. అనేసరికి ఇంక యువరాజ్ కన్నింగ్గా ఫేస్ పెట్టి, సరే అక్క నువ్వు నువ్వు నిర్ణయించుకున్నాక మేమేం చేస్తాం, మేము కూడా అందరం సంతకాలు పెట్టేస్తాం అని అంటాడు. అనేసరికి అప్పుడు లాయర్ కౌశికి గారు, మీ నాన్నగారు తీసిన వీలునామా రాసిన వీలునామా తీసుకొస్తే సంతకాలు పెట్టించవచ్చు అని అంటాడు. అనేసరికి ఇంకా కౌశికి లోపలికి వెళ్తుంది. యువరాజ్ కన్నింగ్ ఫేస్ చూసి ధాత్రి అంటుంది, యువరాజ్ ఏదో ప్లాన్ వేశాడు కేదార్, ఆస్తి అంత తేలిగ్గా నీ పేరుని రాయడానికి ఒప్పుకున్నాడంటే నమ్మబుద్ధి కావట్లేదు అని అంటుంది. అనేసరికి అంటే అక్కకి ఏమైనా వదినకి ఏమైనా హాని ఏమన్నా తలపెట్టాడా అని ఇద్దరు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇంతలో లోపల నుంచి కౌశికి అరుపు పెద్దగా వినిపిస్తుంది. అందరూ అటు చూస్తారు. కేదార్ అక్క అక్క అంటాడు. ఇది.